హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో చిన్న చేపలతో కూరని చేసి చూపించబోతున్నానండి. అవేనండి మెత్తలని అంటారు కదా, ఆ చేపలతో చేసి చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా అర కేజీ మెత్తల్ని తీసుకోవాలి. వీటిని నెత్తళ్ళని కూడా అంటారు. వీటిని శుభ్రంగా తోమేసుకుని పైన తల తోక తీసేసి పొట్ట భాగాన్ని కూడా తీసేసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా అంతా కడుక్కున్న తర్వాత ఆఖరణ పసుపు నిమ్మరసం వేసుకుని ఇంకోసారి కడుక్కుని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం మిక్సీ జార్ తీసుకుని 2 టీ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 7-8 వెల్లుల్లి రెమ్మలు, 1 ఇంచు అల్లాన్ని వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న 3 ఉల్లిపాయల్ని మిక్సీ జార్లో వేసుకుని మొత్తం ఇవన్నీ మెత్తగా అయ్యేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక టమాటాన్ని సన్నగా తరుక్కుని మిక్సీ జార్లో వేసుకుని మరీ ఫైన్ పేస్ట్ కింద కాకుండా కచ్చాపచ్చాగా నూరుకోవాలి. ఈరోజు కర్రీని మట్టి దాకలో చేస్తున్నానండి. స్టవ్ వెలిగించి మట్టి దాక పెట్టుకుని 5-6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసి వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని వీటన్నిటిని దోరగా అయ్యేటట్టు వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు ఇష్టం లేకపోతే మానేయచ్చు. ఇవి దోరగా వేగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసుకుని వేయించుకోవాలి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇదంతా వేగడానికి నాకు 5-6 నిమిషాల టైం పట్టిందండి. ఉల్లిపాయ మిశ్రమం సగం వేగిన తర్వాత 3 పచ్చిమిరపకాయలని కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా మిశ్రమాన్ని కూడా వేసుకుని వేయించుకోవాలి. టమాటా మిశ్రమం కూడా పచ్చివాసన పోయి బాగా వేగేటట్టు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుని 1 నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా అంతా వేయించుకున్న తర్వాత 2 కప్పుల వాటర్ని పోసుకోవాలి. ఈ వాటరు 200 ml వరకు ఉంటుందండి. వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిసేటట్టు కలుపుకుని మనం పక్కన పెట్టి ఉంచుకున్న చేపల్ని వేసుకోవాలి. ఈ మెత్తల్ని వేసుకున్న తర్వాత గరిటెతో జస్ట్ ఇలాగా కదుపుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా కలిపేశారంటే మెత్తలన్నీ విడిపోతాయి. ఇలా అంతా సర్దుకున్న తర్వాత క్లాత్తో ఒకసారి ఈ పాత్రని అటు ఇటు తిప్పుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మీకు ఇప్పుడు 5 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి. కూర సగం వరకు ఉడికిపోయింది. ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు ఉప్పు వేసుకోండి. తర్వాత మళ్ళీ మూత పెట్టేసి 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా దగ్గరికి అయ్యేటట్టు ఉడికించుకోవాలి.
ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఆఫ్ చేసేసిన తర్వాత కూడా చూసారా ఎలా ఉడుకుతుందో. మట్టి పాత్ర వేడికి 2-3 నిమిషాల వరకు ఇలాగే ఉడుకుతుంది కూర. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేస్తే చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడుతుందండి కూర. మామూలు పాత్ర అయితే కనుక ఇంకొంచెం దగ్గరికి అయ్యేటట్టు ఉడికించుకోండి. అంతేనండి, మెత్తల కూర రెడీ అయింది. దించేస్తున్నాను. మీకు కావాలంటే కొత్తిమీర వేసుకోండి, నా దగ్గర లేదని చెప్పి నేను వేయలేదు. ఈ కూరని బాలింతరాలకు కూడా పెడతారండి, అంత మంచిది ఈ కూర. ఫుల్ కాల్షియం అన్నమాట. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.